మన కావలిలో మన నెల్లూరు జిల్లాలో ఉవ్వెత్తున ఎగిసి కడలి తరంగాన్ని మించిన జన ప్రభంజనం ఈ రోజున ఎదుట కనిపిస్తా ఉంది ఇసుక వేసినా కూడా మంచి చేసిన మనమందరి ప్రభుత్వానికి మద్దతుగా మోసగాళ్ళ కూటమికి వ్యతిరేకంగా పేదల భవిష్యత్తుకు అండగా ఈ జిల్లా మొత్తం అని అంటుంది మంచి చేసిన మనందరి ప్రభుత్వానికి ఆ మనిషి అందుకున్న కోట్ల ప్రజానికం అడుగడుగునా కూడా నీరాజనాలు పడుతోంది అవతలి పక్షంలో తోడేళ్లుగా మోసగాళ్ళగా ఉంటున్న వాళ్ళంతా కూడా కుతంత్రాలు చేస్తా ఉన్నారు కుట్రలు చేస్తా ఉన్నారు వారి కుటంత్రాలకు వారి కుట్రలకు ஜத்திர வார வட்டும் சிம் கண்டே வ